నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పొత్తుల అంశం పైన కూడా వేడి రాజుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకవైపు తెలుగుదేశం నేతలు సిట్టింగ్ స్థానాలు తమవే అని చెబుతున్నటువంటి వాతావరణం ఉంది. మరోవైపు నుంచి Janasena పార్టీ నాయకులు కూడా బలమైన అభ్యర్థులు ఉన్నటువంటి స్థానాల్లో ఖచ్చితంగా Janasena అభ్యర్థులే నిలబడతారనేటువంటి మాట చెబుతున్నారు. పొత్తులకు సంబంధించి స్పష్టత రావడం, మూడో పక్షంగా బీజేపీ చేరుతుందా లేదా అనేటువంటి సందేహానికి ముగింపు రావడం ఎప్పటిలోగా జరుగుతుంది. మరొకవైపు జాతీయ స్థాయిలో బీజేపీ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలపైనే అందరి ఆసక్తి నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏపీలో పొత్తులపైన ఒక స్పష్టత వస్తుందని అందరూ భావిస్తున్నారు. ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. Janasena పార్టీ నాయకురాలు శివపార్వతి గారు మనతో ఉన్నారు.
Janani Estates Farm Lands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
శివపార్వతి గారు నమస్కారం.
నమస్తే అండి. ముందుగా మీకు వీక్షకులకి నమస్కారాలండి. చెప్పండి.
శివపార్వతి గారు, ఏంటి ఈ పొత్తుల పైన ఏంటంటే ఇప్పటివరకు కొన్ని సీట్స్ అంటే ఒక 70-80 సీట్స్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక స్పష్టత ఉంది.
చెప్పండి.
ఫస్ట్ లిస్ట్ ఇచ్చేస్తారు 10వ తారీఖు 15వ తారీఖు ఇట్లా సంక్రాంతి నుంచి చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ Janasena టీడీపీ మధ్య ఎక్కడా కూడా క్లారిటీ రాలేదు. ఒకళ్ళు ఒక మాట చెప్తే ఇంకొకరు ఇంకో మాట చెప్తున్నారు అనేటువంటి విమర్శ వస్తుంది. ఏం చెప్తారు దీనికి సమాధానం?
యాక్చువల్‌గా అయితే అండి, ఒక పార్టీ నుంచి ఒక నియోజకవర్గానికి ముగ్గురు, నలుగురు ఉన్నారు. అలాంటిది పొత్తులో వెళ్తున్నప్పుడు, అన్ని పార్టీలు కలిసి వెళ్తున్నప్పుడు మరి ఒక్కొక్క పార్టీకి కూడా అదే స్థాయిలో నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ అంటే ఒక నియోజకవర్గాన్ని దాదాపు ఒక 10 మంది పోటీ పడే పరిస్థితుల్లో కూటమి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది, ఆ ఉన్నోళ్ళే మేము పోటీ చేయమర్రు అంటే వాళ్ళని బీకేసి వేరే ఇంకెవరో 100 కోట్లు ఇచ్చే వాళ్ళని తీసుకొచ్చి కొత్త మొహాలను తీసుకొచ్చి నించోబెడుతున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. మా పరిస్థితి అలా కాదు కదా, కూటమిలో ఎక్కువ ఎక్కువ ఫోర్స్ ఉంది కాబట్టి ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది తర్జన భర్జన పడతా, అది కాక నియోజకవర్గ ఈక్వేషన్ బట్టి కూడా సీటు కేటాయించడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఉన్న బలబలాలు ఏంటి, క్యాండిడేట్లు ఏంటి, అక్కడ వ్యూహం ఏంటి, వైసీపీ బలం ఏంటి, బలహీనత ఏంటి, కూటమి బలం ఏంటి, బలహీనత ఏంటి, ఏ రకంగా అధిగమించాలి, వీటన్నిటి పరిణామాలను బట్టి ఏ అభ్యర్థిని అక్కడ ఉంచితే మంచిది. ఇక్కడ టీడీపీ ఉంటదా, Janasena ఉంటదా, బీజేపీ ఉంటదా అనేది కాదు ముఖ్యం. ఎవరున్నా అక్కడ గెలుపే ప్రాధాన్యంగా వ్యూహరచన జరుగుతుంది కాబట్టి కొంచెం డిలే అవ్వడం సహజం. సో అందరికీ యాంగ్జైటీగా ఉంటది, ఎప్పుడెప్పుడు అనౌన్స్ చేస్తారా, ఎప్పుడెప్పుడు తెలిసేసుకుందామా అని చెప్పి అందరికి ఆతృత ఉండడం సహజమే. అలాగే నాకు కూడా ఉంది. బట్ ఇప్పుడు ప్రెసిడెంట్లు అందరూ కలిసి మాట్లాడుకొని దాన్ని పక్కా ప్రణాళికతోటి ఒక వ్యూహాత్మకంగా ఒక ఆచరణాత్మక పద్ధతిలో జరుగుతుంది కాబట్టి అది కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ అనౌన్స్ చేస్తారు.
కానీ అంటే ఒకటి, ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చాలా సీనియర్ నాయకులు, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సిట్టింగ్ స్థానాలు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సిట్టింగ్ స్థానాలు ఎక్కడైతే ఉందో అవి తెలుగుదేశం అభ్యర్థులకే ప్రాధాన్యం ఉంటుంది అనేటువంటి మాట అన్నారు.
సో అది యాక్సెప్ట్ చేస్తారా?
ఆయన 2 సంవత్సరాల క్రితం అన్నారు అని చెప్తున్నారు. 2 సంవత్సరాల తర్వాత పరిస్థితి ఏంటి? 2 నెలల పరిస్థితి ఏంటి? నెలలో పరిస్థితులు ఏంటి? పరిస్థితులు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. ఆయన చెప్పింది 2 సంవత్సరాల క్రితం విషయం చెప్పారు. ఇప్పుడేంటి? ఇప్పుడు వాస్తవ పరిస్థితులు ఏంటి? వాటికి అనుగుణంగానే మరి వాళ్ళ పార్టీ స్టాండ్ ఏంటి? మరి వాళ్ళు కూడా సీనియర్స్ ఉండాలి కదా! వాళ్ళు కోరుకోవడంలో మాత్రం తప్పే ఉంది. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి నేను ఒక పిల్లర్లా పనిచేశాను కాబట్టి మా అవసరాలు కూడా పార్టీకి ఉంటే మాకు కాదని ఎవరికి ఇస్తారు అనే ఒక ఇదిలో ఉంటారు. దాన్ని పార్టీ వాళ్ళు టీడీపీ పార్టీ ఎలాగా వాళ్ళ పెద్దల్ని ఎలా సమన్వయం చేసుకొని వాళ్ళని ఎలా కూల్ చేసుకొని మరి ఇచ్చే చోట ఇచ్చుకుంటా ఇవ్వని చోట దాన్ని ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అనేది దాని మీద తర్జనలు భర్జనలు ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు. దానికి అంగీకారాలు, అంగీకరించకపోవటాలు, అలగటాలు, బుజ్జగింపులు ఎన్ని ఉంటాయి కదా ప్రతి పార్టీలో సహజమే.
అవన్నీ సహజం అంటారా?
దానిలో కూటమి అనేసరికి ఇది ఇంకా ఎక్కువ ఇప్పుడు జనాల్లో ఎక్కువ పాపులారిటీ ఉంది కూటమి.
కానీ అంటే ఒకటి కూటమిలో చేరికల తర్వాత కొంత గందరగోళ పరిస్థితి లేదా కొంత ఇబ్బందికర వాతావరణం సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతుందా అని అనిపిస్తుంది.
సో
ఎందుకంటే ఒకటి అనకాపల్లి విషయంలో కొణతాల రామకృష్ణ గారు జాయిన్ అయ్యారు, అక్కడ నాగబాబు గారు ఎంపీగా పోటీ చేస్తారంటే అక్కడ ఏదో ఫ్రిక్షన్ జరుగుతుంది అనేటువంటి ప్రచారం ఒకటి జరుగుతుంది. ఇంకోటి వంశీకృష్ణ యాదవ్ అక్కడ జాయిన్ అయ్యారు, అదే విశాఖ అర్బన్ ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నాడు ఆయన, అక్కడ ఏదో జరుగుతున్నటువంటి వాతావరణం ఉంది. మచిలీపట్నంలో కూడా ఇదే సేమ్ డిస్కషన్ జరుగుతుంది. ఏంటి అసలు ఎక్కడైతే కొత్త నాయకులు Janasena పార్టీలో చేరారో అక్కడక్కడ చిచ్చు రాజుకుంటున్నటువంటి వాతావరణం ఉందా?
ఎక్కడ ప్రచారం అని మీరే చెబుతున్నారు. ఈ ఏ ఫ్యాక్టరీలో వండుతున్నారు ఈ వంటలు వండి వండి అందరి మీద రుద్దుతా ఉంటారు. ఏదో ఒక గందరగోళం క్రియేట్ చేయాలా, కూటమి ఎలాగైనా విఫలం అవ్వాలని. ఈ వంటలు ఏ ఫ్యాక్టరీ నుంచి తయారవుతున్నాయో అందరికీ తెలుసు. వండి వార్చి చేసే రాంగ్ ప్రాపగాండా అని మీరే చెప్తున్నారు. సో ఒక క్లారిటీ ఏదైతే ఇలాంటి వార్తలు ఎన్ని వచ్చినప్పటికీ అందరికీ ఒక అవగాహన ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిందా, Janasena నుంచి వచ్చిందా, బీజేపీ నుంచి వచ్చిందా అని చూసుకుంటున్నారు వచ్చి. ఎన్ని వార్తలు ఇలాంటివి ఎన్ని ఛానల్స్ లో వచ్చినా నమ్మదగమైన కొన్ని పార్టీలకు అనుకూలమైన మీడియా నుంచి వచ్చినప్పటికీ Pawan Kalyan గారు ఏమన్నారు, Janasena పార్టీ నుంచి ఏమైనా స్పందన ఉందా, Janasena పార్టీ నుంచి ఎవరన్నా మాట్లాడారా, లేకపోతే టీడీపీ నాయకులు అధినాయకులు మాట్లాడారా? లోకేష్ గారు మాట్లాడితేనే పట్టించుకోని పరిస్థితుల్లో ఉన్నారు. లోకేష్ గారు కదా మాట్లాడింది, chandrababu గారు కాదు కదా మాట్లాడింది. ఈ రకంగా ప్రజలు ఆలోచిస్తున్నప్పుడు ఇలాంటి వంటలు ఎన్నొస్తే మాకేంటి?
సో అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తేనే అది అథెంటిక్ అంటారా మీరు? లోకేష్ గారు చెప్పిన ఇతర నాయకులు
అందుకే పార్టీ ప్రెసిడెంట్లు మాట్లాడే విషయాలు పార్టీలో ఇప్పుడు యాజ్ ఏ వాళ్ళ ఫాదర్ గా ఆయన కోరిక ఉంటది. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఆల్రెడీ 3 సార్లు ముఖ్యమంత్రిగా చూసుకున్న ఆయన వాళ్ళ ఫాదర్ నే ముఖ్యమంత్రిగా చూసుకోవాలనుకుంటారు. కానీ ఇప్పుడు కూటమిలో ఉన్న Pawan Kalyan గారిని చూసుకోవాలనుకోరు కదా. మేము కూడా మా నాయకుడిని చూసుకోవాలనుకుంటాం కానీ చంద్రబాబు నాయుడును లోకేష్ గారిని చూసుకోవాలనుకోం కదా. అది ఆబ్వియస్లో సహజ మానవ అది మానవ సహజ సిద్ధంగా వచ్చే అభిప్రాయం అది.
సో అంటే అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అంటారు, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అంటారు.
సో అలాంటి వాటిని ఏంటండి
కూటమి అభిప్రాయం సపరేట్గా ఉంటుందా?
అంటే కూటమి అభిప్రాయం సపరేట్ ఉంటది. అది ప్రెసిడెంట్లు వాళ్ళు వాళ్ళు ఒక అధికారిక ప్రకటన ఇద్దరు కూర్చొని జారీ చేసి అది అథెంటికేట్ గా ఉంటుంది, దాన్ని మనం నమ్మాలి.
సో ఇంకొకటి
మిగతా ఈ కార్యకర్తలకి బోలెడు అభిప్రాయాలు ఉంటాయి.
బీజేపీ చేరిక విషయంలో కూడా నానా గందరగోళం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదో అక్కడ జాతీయ స్థాయిలో పదాధికారుల సమావేశాలు జరుగుతుంది కాబట్టి ఏపీ పైన స్పెషల్ ఫోకస్ పెట్టవచ్చు అని ఒక ఆశ ఉంది. బట్ అక్కడ ఉన్నటువంటి నేషనల్ ఎజెండా ముందర ఏపీ ఎజెండా పెద్ద విషయం ఏం కాకపోవచ్చు. బహుశా దీని తర్వాత క్లారిటీ ఇవ్వచ్చు అని అనుకోవచ్చా?
గందరగోళం ఉందని ఎక్కడుందని మీడియాలో ఉందా గందరగోళం? మీడియా వార్తల్లో ఉండి ఉంటది నాకు తెలిసి గందరగోళం. లేకపోతే ఏమన్నా యూట్యూబ్
సో మీ క్లారిటీ ఉంది అయితే మీకు మీ క్లారిటీ ప్రకారం ఏంటి, జాయిన్ అవుతుందా కూటమిలో, జాయిన్ అవుతుందా బీజేపీ?
అక్కడ మన బీజేపీ ప్రెసిడెంట్ గారే చెప్పారు కదా, ఇది నా పరిధిలో లేని విషయం, కేంద్ర పెద్దలు ఆలోచిస్తున్నారు, ఒకవేళ మేము కూటమిలోకి వస్తే మేము ప్రకటిస్తాము, మీకు తెలియజేస్తాము అని ఆవిడ మొత్తుకొని చెప్తుంటే మళ్ళీ మీకు అభిప్రాయం ఉందా? నా అభిప్రాయం బీజేపీ ప్రెసిడెంట్ అభిప్రాయమే చెప్పేశారు కదండి, ఇంకా నా అభిప్రాయం ఏముంటుంది? నా అభిప్రాయం కూడా అదే ఉంటుంది.
సో మీకేమైనా లిస్ట్ ఏమైనా వచ్చిందా?
అది మా స్థాయి.
ఒక 20 సీట్లు డిసైడ్ చేశారు, 20 సీట్లు ఇస్తే మేము కూటమిలోకి వెళ్తామని రాష్ట్ర పార్టీ ప్రతిపాదించింది అని నిన్నంతా ఒక లిస్టు వైరల్ అయింది.
అది పురంధేశ్వరి గారు అంటే మనం దాని గురించి ఆలోచించాలి, లేదా కేంద్ర నాయకులు ఎవరైనా నడ్డా గారు కానీ అమిత్ షా గారు కానీ ఇలాంటి వాళ్ళు పెద్దలు ఏమైనా మాట్లాడితే అప్పుడు మనం మాట్లాడుకోవాలి. ఇలాగ ఏ ఫ్యాక్టరీలో నుంచి వండిన వంట గురించి మనం మాట్లాడుకోకర్లా.
కానీ ఎక్కువ మీకు సంబంధించి ఎక్కువ ఫ్యాక్టరీలు రెడీ అవుతున్నట్టున్నాయి. ఎందుకంటే ఒకవైపు బీజేపీ గురించి సంబంధించి లిస్టులు వస్తున్నాయి, ఇంకోవైపు నుంచి
ఎందుకంటే కూటమిని ఎప్పుడు చెడగొట్టాలా అని చూసి ఎక్కువ దుష్ట శక్తులు ఎక్కువ ఉంటాయి కాబట్టి
హరిరామ జోగయ్య గారు కూడా కొన్ని లిస్టులు రిలీజ్ చేస్తున్నారు. మళ్ళీ ఇవాళ కూడా 23 అసెంబ్లీ సీట్లకి సంబంధించి కాపు ఏతర నేతలు
మేము హరిరామ జోగయ్య గారిని దుష్ట శక్తిగా మేము భావించమండి. మా పెద్ద ఆయన, మా పార్టీ శ్రేయస్సు క్షేమం, మా అధ్యక్షుల వారి క్షేమం కోరుకునే ఆయన వ్యక్తి, ఆయన అభిప్రాయాలు ఆయన తెలియజేస్తున్నారు. అది ఆయన అభిప్రాయము. ఆయన అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు ఉంటారు, ఏకీభవించిన వాళ్ళు ఉంటారు. ఒక కాపు సొసైటీ నుంచి ఒక కాపు పెద్దగా ఆయన పెద్ద కమ్యూనిటీని అడ్రస్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ ప్రజాబలం, సంఖ్యాబలం, ఓట్ల బలం ఉంది కాబట్టి ఆయన ఆశించడంలో తప్పు లేదు. సో వాళ్ళకి రిప్రజెంటేషన్ గా ఆయన ఏదో ఆయన బాధను ఆయన గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. అది అధ్యక్షుల వారు దాని మీద దృష్టి పెడతారా పెట్టరా, ఒకవేళ పెట్టారా అనేది ఆయన వెల్లడిస్తే
అంటే పరిగణలోకి తీసుకోవచ్చా? ఆయన పదే పదే ఒక వాదన చేస్తారు, 2009 ఎలక్షన్స్, 2019 ఎలక్షన్స్ వీటి మధ్య కంపారిజను, అక్కడ గెలిచిన సీట్లు, ఇక్కడ ఓట్ షేర్ ఎక్కువ వచ్చిన సీట్లు, వీటన్నిటిని ఒక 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 బంచ్గా తయారు చేశారు. 60 సీట్లు లెక్క చెప్పారు. ఫైనల్గా కొన్ని సీట్లు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది అంటారు. ఆయన ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ని, ఆయన ఇస్తున్నటువంటి రిపోర్ట్ని కన్సిడర్ చేసే అవకాశం ఉందా Janasena పార్టీకి?
ఖచ్చితంగా ఇప్పుడు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చినా అధ్యక్షుల వారు పరిగణలో తీసుకుంటారు. సాధ్యాసాధ్యాలు అక్కడ ఇద్దరు మధ్యలో సమన్వయం ఇవన్నీ ఉంటాయి. పరిగణలో తీసుకున్నంత మాత్రాన కావాలని పట్టు పట్టే ఉంటాయి, పట్టు వదిలే ఉంటాయి. అవన్నీ అది వాళ్ళ పరిధిలో విషయము. అది ఎలాగ దాన్ని డిసైడ్ చేస్తారు, ఎట్లా అండర్స్టాండింగ్ మీద దాన్ని ఒక వే తీసుకొస్తారు అనేది మేము కూడా ఈగర్లీ వెయిటింగ్ అన్నమాట.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఎజెండా మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు. ఈ గతంలో
చేసుకోనివ్వండి. ఇప్పుడు ఆల్రెడీ నవరంధ్రాల మేనిఫెస్టో 5 సంవత్సరాల నుంచి రుద్దారు. ఇప్పుడు ఇంకెన్ని రంధ్రాలు, ఇంకెక్కువ రంధ్రాలు పెంచుతారేమో చూద్దాం. రిలీజ్ చేసుకోనివ్వండి. ఆయన ఎన్ని మేనిఫెస్టోలు రిలీజ్ చేసుకున్నా, ఎన్ని సిద్ధాలు కొట్టినా, జైలు కొట్టినా ఉపయోగం ఏమి ఉండదు. ప్రజల్లో ఆయన్ని కరెక్ట్ గా ఆయన తట్టా బుట్టా సర్దేయడానికి సిద్ధమైపోయారు ప్రజలు. ఆయన కూడా సిద్ధంగానే ఉన్నాడు, ఆయనకి అర్థమైపోయింది. సో వాలంటీర్ని కూడా యూజ్ చేసుకుందాం అని చెప్పి చాలా తర్జన భర్జనలు పడ్డాడు. ఎట్లా కలిసి కోర్టు ఇంకా న్యాయం బ్రతికే ఉంది కాబట్టి ఆ కోర్టు పరిధిలో వాలంటీర్స్ ని ఎన్నికలకు దూరం పెట్టాలని చెప్పి ఈసీ ప్రకటించడం కొంచెం మాలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువ మంచి విషయంగా పరిగణిస్తున్నాం.
కానీ ఒకటి మీరు అన్నట్టుగా
ఆయన ప్లాన్లు ఆయనకు ఉంటాయి కదండి, ఆయన ప్లాన్లు ఆయనకు ఉంటాయి. ఆయన ఎట్టోగట్టి ఏదో ఒకటి తమ్మిని బిమ్మిని చేసి బిమ్మి, ఆయనకు అధికారం అవసరం. అధికారం లేకపోతే జైలుకు పోవాలి కదా, మళ్ళీ ఎక్కడ చెప్పకూడదు తినాలి. 16 నెలలు కష్టపడ్డారు.
కానీ అంటే ఒకటి శివపార్వతి గారు ఎలక్షన్స్కి సంబంధించి అలానే పొత్తులకు సంబంధించి డిస్కషన్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనూహ్యంగా వెళ్ళి ప్రధానమంత్రిని కలిసిన తర్వాత రాష్ట్రంలో రాజకీయపరమైనటువంటి చర్చల కోణం కూడా మారినటువంటి పరిస్థితి ఉంది.
మళ్ళీ
అంటే
ఎక్కడ మీడియాలోనా?
ఖచ్చితంగా మీడియాలోనే ఉంటుంది, మరి ఇంకెక్కడ ఉంటుంది? ప్రజల మధ్య జరిగేటువంటి చర్చలు మీడియానే రిఫ్లెక్ట్ చేస్తుంది కదా, డైరెక్ట్గా ప్రజలు వచ్చి మాట్లాడుకోరు కదా ఎక్కడ పడితే అక్కడ. సో మీడియా డెఫినెట్గా ప్రజల్లో ఉండేటువంటి చర్చలనే పైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఎక్కువ మంది డిస్కషన్ ఏంటంటే బీజేపీ ఎటు కాకుండా న్యూట్రల్ గేమ్ ఆడాలనుకుంటుంది అనేటువంటి చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. ఏమంటారు మీరు? ఒకవేళ కూటమిలో జాయిన్ అవుతారనుకుంటే మీకు పాజిటివ్గా కనిపిస్తున్న అంశాలు ఏంటి?
ఇప్పుడు పాజిటివ్ గా బీజేపీతో మేము ఎప్పుడు మిత్రపక్షంలోనే ఉన్నామండి. మాకు ఇవాళ కొత్తగా పాజిటివ్ కనిపించే ఏమీ లేవు. బీజేపీ ఎప్పుడు మాతో ఉండాలని మేము బలంగా కోరుకుంటాం.
సో Janasena బీజేపీ కలిసే ఉంటాయి, Janasena బీజేపీ కలిసే ఉంటాయి, కానీ టీడీపీతో కలుస్తారా లేదా?
అధ్యక్షుల వారు కూడా ఎప్పుడు అదే కలిసడానికి వాళ్ళ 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 మద్దతు కావాలని Pawan Kalyan గారు బహిరంగ వేదికగా కూడా అధ్యక్షులు వారు ఎన్నోసార్లు చెప్పారు. నేను బీజేపీ పెద్దలను ఒప్పిస్తాను, వాళ్ళ మద్దతు తీసుకుంటాను, వాళ్ళ సహాయ సహకారంతోనే ఎన్నికలకు వెళ్తామని చెప్పి అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది. ఆయనకి ప్రగాఢమైన నమ్మకం ఉంది, మా నాయకుడి మీద మాకు నమ్మకం ఉంది. సో మేము ఎక్కువ పాజిటివ్ గానే చూస్తాం కానీ రాదు అనే నెగిటివ్ ఆలోచన కూడా మా బుర్రలకే తట్టదు. ఇక
ఇప్పుడు రాష్ట్రంలో దొంగ ఓట్లకు సంబంధించి విస్తృతంగా చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. అలానే అక్కడక్కడ చర్యలు తీసుకున్నటువంటి వాతావరణం కూడా ఉంది. వాలంటీర్లు ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలనే అంశం పైన కూడా కొంత సీరియస్ యాక్షన్ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకు ఇది? ఒకవేళ బీజేపీ ఇటు కూటమిలో కలవబోతుంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి అనేటువంటి సంకేతాలు ఏమైనా ఉన్నాయా?
అలా అని కాదండి. ఇప్పుడు బీజేపీ కూటమిలో కలిసినా కలవకపోయినా పురంధేశ్వరి గారు మద్యం గురించి కంప్లైంట్ చేశారు, దొంగ ఓట్ల గురించి కంప్లైంట్ చేశారు. యాజ్ ఎ పార్టీ ప్రెసిడెంట్ గా ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల గురించి వాళ్ళకొచ్చిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు వాళ్ళకి యాక్సెస్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేయ వాళ్ళ పరిధిలో ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు కేంద్రానికి. అవి ఆచరణలోకి ఇప్పుడు వచ్చాయి. ఆవిడ ఎప్పుడో కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు చేస్తున్నారు. సో మనోళ్ళు ఏమంటారంటే వెంటనే ఢిల్లీలో వెళ్ళంగానే చక్రం తిరిగింది కరాకరా, అందుకే ఇక్కడ స్టార్ట్ అయింది అనుకో. ఇది ఎప్పుడో స్టార్ట్ అయింది, ఈ చక్రం ఎప్పుడో కదిలింది. కాకపోతే మన వాళ్ళకి రీచ్ అయ్యేసరికి కొంచెం అదే సైమల్టేనియస్ గా ఈ విషయాలు జరుగుతున్నప్పుడు దాని వల్లే ఇది జరుగుతుంది అనే ఆలోచన, అపోహ కలగడం సహజం. ఇవన్నీ ఎప్పుడో ఇప్పుడు Janasena పార్టీ మేము ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా, ప్రెసిడెంట్ గారు మనోహర్ గారు ఎప్పుడు వెళ్ళినా చాలా విషయాల మీద మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది కేంద్ర పెద్దలకి. సో ఈ రాష్ట్రంలో జరిగే పరిస్థితుల గురించి, మద్యం గురించి, ఇసుక గురించి, దొంగోట్ల గురించి, అన్ని విషయాల గురించి కంప్లైంట్ చేయడం జరిగింది కాబట్టి ఆ ప్రాసెస్ లో భాగంగా జరుగుతూ ఉంది అని అనుకోవచ్చు కదా. ఇప్పుడే జరిగింది అంటే కూటమిలోకి వస్తుంది కాబట్టి జరిగింది అని అనుకోవడానికి లేదు కదా. ఇంకొక కోణం కూడా ఆలోచిస్తే మంచిది కదా.
సో Janasena పార్టీ ఎన్నికల బరిలో దిగడానికి షార్ట్ లిస్ట్ చేసుకున్న నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయా?
మేము షార్ట్ లిస్ట్, మా లిస్ట్ మాకు ఉంటదండి. మా లిస్ట్ ఎప్పుడు మా దగ్గరే ఉంటది ఖచ్చితంగా.
మీ లిస్ట్ జనవరి పండగ అవగానే అనౌన్స్ చేస్తాన్నారు, ఇంతవరకు అనౌన్స్ చేయాలి, నెల అయిపోయింది.
మా ఇళ్ళ నా దగ్గర ఉంటాయి ఎప్పుడు ఎప్పుడు ఏంటండి,
పండగ అవగానే అనౌన్స్ చేస్తా ఉన్నారు, మీ లిస్ట్ ఇంకా అనౌన్స్ చేయాలి, అందుకే అడుగుతున్నా ఏమైనా షార్ట్ లిస్ట్ చేశారా అని.
మేము ఒక్కళ్ళే అనౌన్స్ చేసేదైతే ఈ పాటికి వచ్చేసేదండి. ఇది కూటమి కదా, అందరం కలిసి సమానం. ఇప్పుడు టీడీపీ ఇండివిజువల్ గా అనుకోండి, వాళ్ళు ఈ పాటికి ఓ 4 లిస్టులు వదిలేవాళ్ళు, మేము కూడా వాళ్ళు 4 వదిలితే మేము 2 వదిలేవాళ్ళం సింగిల్ గా అయితే. ఇది సింగిల్ గా కాదు కదా, ఇప్పుడు ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి. చాలా చాలా ఉంటది, మీకు తెలియదేం కాదు. అలయన్స్ లో వెళ్ళేది ఎంత కష్ట సాధ్యమో అందరికీ తెలిసిన విషయమే. చాలా విషయాలు ఉంటాయి, చాలా అంశాలు ఉంటాయి మాట్లాడుకోవాల్సిన. ఎవరిని నొప్పించకుండా అందరినీ మెప్పిస్తూ చేయాలంటే అది చాలా కత్తి మీద సాము లాంటి పని, కొంచెం టైం తీసుకుంటది.
సో Pawan Kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? అదేనా భీమవరమేనా, ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా?
చెప్తారండి, మనకెందుకు అంత, ఎక్కడి నుంచి పోటీ చేసినా బంపర్ మెజార్టీ తోటి అసెంబ్లీలోకి వెళ్తారు. ఈసారి అసలు మామూలుగా ఉండదు. ఎక్కడి నుంచి పోటీ చేస్తే ఏమైంది, ఎక్కడి నుంచి చేసినా
ఏదో లక్ష ఓట్లు మెజారిటీ టార్గెట్ పెట్టుకున్నారనే ఒక ప్రచారం జరుగుతుంది, నిజమేనా అది, లేదంటే అది కూడా వైరల్ న్యూసా?
1,00,000 ఓట్లు మెజార్టీ అని చెప్పి వాళ్ళలాగా 35,000 కార్డులు ఎపిక్ కార్డులు మార్చి దొంగ ఓట్లు వేసి ఇంత మెకానిజం మన దగ్గర లేదండి. మెజార్టీ రావాలి అనే ఆశ ఆలోచన అందరికీ ఉంటది. ఆ రకంగా పనిచేసే ఇదిలో పనిచేస్తున్నారు.
సో అసెంబ్లీకైనా లోక్సభ సీటు విషయంలో కూడా ఆలోచన చేస్తున్నారు.
ఖచ్చితంగా
అవకాశం ఉంటే ఒక లోక్సభ సీటు, ఒక అసెంబ్లీ సీటుకి Pawan Kalyan గారు
మీడియా వాళ్ళు ఆలోచన చేస్తున్నారేమో మరి. ఒకవేళ అధ్యక్షుల వారు ఆలోచన చేస్తే ఈ పాటికి చెప్పేవాళ్ళు.
అంటే ఏదో నిప్పు లేనిదే పొగరాదు కదా, ఎక్కడో దగ్గర ఎక్కడో పార్టీ ఆఫీస్ నుంచి ఎవరో ఒక ఫెయిలర్ ఇచ్చి ఉంటారు, మీడియా వాళ్ళు మొదలుపెట్టి ఉంటారు.
ఇప్పుడు జోగయ్య లాంటి గారు పెద్దోళ్ళు కూడా చాలా ఆశావాహులు ఉంటారు. ఆయన శ్రేయస్సు కోరేవాళ్ళు, ఆయన ఏ స్థాయిలో చూడాలనుకునేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు అంటుంటారు. అవన్నీ మన మీడియాలో కూడా పుంకాలు పుంకాలుగా వస్తా ఉంటాయి.
సో అంటే డిస్కషన్ ఏమైనా జరిగిందా? ఆ యాంగిల్లో ఏమైనా డిస్కషన్ జరిగిందా?
మా దృష్టికైతే రాలేదు మరి. ఒకవేళ అధ్యక్షులు వారి మదిలో ఉంటే డైరెక్ట్ ప్రజలతోనే సంభాషించేవాళ్ళు కదా ఈ పాటికి. ఆయన ఏ పదవులు కోరుకోరు ఎప్పుడు. నాకు ఇది కావాలి, పదవి ఉంటేనే పని చేస్తాను. ఏ పదవి లేకపోయినా ప్రజలు ఎలాంటి మద్దతు ఇచ్చినా ఆయన ప్రజల కోసం నిలబడే వ్యక్తి. అలాంటిది ఆయన ఏ స్థానంలో పెట్టి అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ప్రజలకి సేవ చేసే అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా అది వచ్చినప్పుడు వరించినప్పుడు ఖచ్చితంగా చేస్తారు, అది తెలియజేస్తారు కదా.
సో ఎంతకాలం పట్టుద్ది? ఇంకా ఒక వారం రోజులు లేదా ఈ నెలాఖరులోపు క్లారిటీ వచ్చేస్తుందా మొత్తం టోటల్ అలయన్స్ మీద?
డెఫినెట్ గా వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగానే స్పష్టత ఇవ్వాలనే దాని మీదే పనిచేస్తున్నారు. అవి ఎంతవరకు వాళ్ళు రీచ్ అవుతారు, ఇంకా ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకోవడం జరిగిద్దా అనేది మనం వేచి చూస్తే తెలుస్తది. నేనేమో జ్యోతిష్యురాలిని కాదు ప్రిడిక్షన్ చేయడానికి.
అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా, ఇది అవగానే నెక్స్ట్ ఢిల్లీకి పిలుపు వస్తుందని ఒక ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు మనకొచ్చే ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటదండి.
ఢిల్లీ ఎప్పుడు వెళ్తారు?
అన్ని అది ఇప్పుడు పలానప్పుడు పలానప్పుడు అని ఒక డేట్ అనేది చెప్తే మనం చెప్పగలము. అది ప్రాసెస్ లో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పలేరు, ఇన్ఫర్మేషన్ ఇవ్వను లేరు, మేము
సో ఏ క్షణమైనా క్లారిటీ రావచ్చు అంటారు.
రావచ్చు. ఎప్పుడు చర్చలు ఫలప్రదమయ్యి మొత్తం ఫ్రూట్ఫుల్ గా అయిపోయి అంత ఓకే అనుకున్నప్పుడు వెంటనే అనౌన్స్ చేస్తారు. అప్పుడే మీడియాని పిలుస్తారు, అప్పుడే అనౌన్స్ చేస్తారు. తినబోతారు రుచి ఎందుకు?
సరే, ఓకే, thank you Shivaparvathi గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది Janasena, టీడీపీ అలానే బీజేపీ కూటమి పైన ఒక స్పష్టమైనటువంటి వ్యూహం ఉంది. ఆ వ్యూహంలో భాగంగానే ముందుగా క్లియర్ చేసుకోవాల్సినటువంటి అన్ని అంశాలపైన సమగ్రంగా చర్చలు జరిపిన తర్వాత అధికారిక ప్రకటన ఉంటుందని శివపార్వతి గారు చెప్తున్నారు. అలానే Pawan Kalyan ఏ పాత్ర పోషించాలనేటువంటి విషయంలో పార్టీలో స్పష్టత ఉంది, Pawan Kalyan గారికి కూడా ఒక స్పష్టత ఉంది. కాబట్టి బయట జరిగే ప్రచారాలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని టీడీపీ, Janasena, బీజేపీ కలిసే ముందుకెళ్తాయని ఆమె బలంగా చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.